కేంద్ర ప్రభుత్వం వైకల్యం అనే పదాన్ని దివ్యాంగులుగా మార్చిందని Collector Rizwan Bhasha Sheikh అన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా జనగామ జిల్లా కేంద్రంలోని ఓం సాయి గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దివ్యాంగులుగా పుట్టడం అనేది లోపం కాదు, అదృష్టంగా భావించాలన్నారు. దివ్యాంగులందరూ అన్ని రంగాల్లో ముందుకు వెళ్లాలని సూచించారు.
ఐదు వరకు డిజబిలిటీస్ ఉండేవి. ఇప్పుడు దాన్ని ఇంక్రీజ్ చేసి ట్వంటీ వన్ డిజబిలిటీస్. సో ఇప్పుడు జరిగే గ్రూప్ వన్ నుంచి గ్రూప్ టూ నుంచి group three, group four, U P S C అన్నిట్లో కూడా డిజబిలిటీస్ అనే వైడర్ డెఫినేషన్ ఇవ్వడం వల్ల ఎక్కువ మంది ఇలాంటి డిజబిలిటీ వాళ్ళు కూడా అప్లై చేసుకుంటున్నారు. So I was very happy that disabled blind person association ఉన్న నాకు ఈరోజు తెలిసింది. So very happy that cooperative department నుంచి కూడా వాళ్ళు ఎంప్లాయీగా వీళ్ళు సెలెక్ట్ అయ్యి వచ్చారంటే definitely very happy that has represented. And so ఇలా ఐదు డిజబిలిటీస్ నుంచి ట్వంటీ వన్ డిజబిలిటీస్ కి గవర్నమెంట్ మార్చడం వల్ల ఎక్కువ మంది డిజేబుల్డ్ పర్సన్స్ కూడా prescribed disability limit forty percent or above ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ ని గవర్నమెంట్ తెలంగాణ ప్రజెంట్ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తూ వస్తుంది. ఇంతకుముందు చూస్తే locomotor disability, hearing disability, visual disability, orthopedic disability, deaf and dumb disability అని ఉండేవి. Now the government has increased combination of disabilities. ఒక పక్క ట్వంటీ పర్సెంట్ విజువల్ ఉండి ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఆర్థోపెడిక్ కాంబినేషన్ ఉన్నాయి కూడా కంప్లీట్ చేసుకునే కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంటలెక్చువల్ డిజబిలిటీ, మానసిక స్థితి బాగలేని వారు కూడా డిజబిలిటీ, అండ్ ఆటిజం అంటే ఓల్డ్ పర్సన్ అయినా లేకపోతే కొంతమంది పిల్లలు పుట్టకగానే ఆటిజంతో ఉండే వాళ్ళు కూడా intellectual disability. So intellectual disability and mental disability illness ని కూడా ఇంక్రీజ్ చేయడం వల్ల ఎక్కువ మందిని ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి కూడా government has notified in two thousand sixteen act. దాన్ని స్ప్లిట్ చేసుకుంటూ ప్రజెంట్ ప్రజెంట్ నోటిఫికేషన్స్ లో కూడా చాలా మందికి తెలియదు. సో ఈ ప్లాట్ఫామ్ వల్ల వారందరికీ కూడా నేను అవేర్నెస్ ఇవ్వాలని కోరుతున్నాను. సో ఐదు ఆరు డిజబిలిటీస్ అనేవి కాదు, ఇరవై ఒకటి డిజబిలిటీస్ ఉన్నాయి. ఆ ఇరవై ఒకటి డిజబిలిటీస్ రిలేటెడ్ గా కూడా మన యొక్క ఎంప్లాయ్మెంట్ గెజెట్ నోటిఫికేషన్ లో కూడా ఉన్నాయి. అందులో కూడా అప్లై చేసుకోవాల్సిందిగా బ్యాంక్ ఎంప్లాయ్ బ్యాంక్ జాబ్స్ లో కానీ అన్ని జాబ్స్ లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా now they have included is all these all these all these types of disabilities. కాబట్టి వారు కూడా ఈ యొక్క ఆ, అవకాశాన్ని కూడా.